నమస్తే అన్న, మీరు చూస్తున్నది MMS farming YouTube channel. అయితే మనం ఈరోజు చిక్కుడులో చిన్నపాటి మెలకువలు పాటిస్తే అధిక లాభాలు తీసుకోవడానికి మనకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఏం మందులు పిచికారీ చేసినా, నేనేం చిన్నపాటి మెలకువలు పాటించినో అవి మీకు చెప్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకపోతే స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఏమవుతుందంటే మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీరు పూర్తిగా మీకు తెలియదు కాబట్టి. అయితే మనము వివరాల్లోకి వెళ్దామండే. అయితే చూడండి, మేము కొద్దిగా స్టేకింగ్ చేసుకున్నాం. స్టేకింగ్ చేసుకున్నాం చిక్కుడును. అరెకరం అంత వేసినాము. చిక్కుడుకు స్టేకింగ్ చేసుకున్నాము, కట్టెలు వాతుకున్నాము. ఇది మేము పెట్టింది పొద చిక్కుడు. పొద చిక్కుడు అంటే మనది అంకూరు కంపెనీ తీసుకొచ్చి పెట్టుకున్నాము. కాకపోతే ఏంటంటే వర్షాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వర్షాకాలంలో ఈ వర్షాలకు కింద నేలకుంటే ఏమవుతుందంటే కాయ ఖరాబ్ అయిపోతుందని మేము కొద్దిగా కట్టెలు తీసుకొచ్చి పాతుకొని స్టేకింగ్ చేసుకోవడం జరిగింది. అయితే మనం ఇప్పుడు ఈ చిక్కుడులో అధిక దిగుబడి తీసుకోవడానికి మనం ఏం మందులు కొట్టినాము, అందులో ఏం ఏం కలుపుకున్నాము అనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. అయితే ఈ మెయిన్ ఈ చిక్కుడులో ఈ వర్షాకాలంలో మరుకా మచ్చల పురుగు అధికంగా ఉంటుంది. ఈ మరుకా మచ్చల పురుగును మనం కంట్రోల్ చేసుకున్నట్లయితే మనము అధిక దిగుబడి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మేము మరుకా మచ్చల పురుగు షణ్ముఖ కంపెనీ వారి ఇది టర్మినేటర్ పిచికారీ చేసినాము. అలాగే మందు ప్రతిసారి రైతులు కొట్టినప్పుడు మందులు మార్చి మార్చి పిచికారీ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇవాళ డెలిగేట్ కొట్టినామనుకోండి, రేపు వేరే నెక్స్ట్ ఇంకొక మందు, తర్వాత మళ్ళీ బెంజేటు, ఇలా రకరకాల పురుగు మందులను మార్చి మార్చి పిచికారీ చేసుకుంటే ఏమవుతుందంటే పురుగు కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అయితే మేము ప్రతిసారి మందు పిచికారీ చేసుకునేటప్పుడు ఏం చేసినామంటే అందులో ఒక 30 గ్రాముల యూరియాను కలుపుకొని పిచికారీ చేసుకున్నాం. ఆ యూరియా కలుపుకొని పిచికారీ చేసుకున్నాం ఎందుకంటే ఫ్లవర్ అనేది తొందరగా వస్తుంది. నిన్న మొన్న వర్షాలకు, అధిక వర్షాలకు ఫ్లవర్ అనేది మొత్తం డ్రాప్ అయిపోయింది. కాబట్టి రైతు సోదరులు ప్రతిసారి మనం మందు పిచికారీ చేసుకునేటప్పుడు కొద్దిగా యూరియా కలుపుకొని పిచికారీ చేసుకుంటే కాయ కూడా ఫ్రెష్గా నిగ తెల్లగా వైట్గా వస్తుంది. కాబట్టి రైతులు కొద్దిగా ఎవరైనా సరే పురుగు మందు కొట్టుకునేటప్పుడు కొద్దిగా లైట్గా యూరియా కలుపుకొని ఒక 20 గ్రాములు, 20 లీటర్ల నీటికి 20 గ్రాముల యూరియాని కలుపుకొని పిచికారీ చేసుకోండి. అలాగే మెయిన్ ఏమవుతుందంటే ఇప్పుడు ఏంది మచ్చ వస్తుంది, కాయ మచ్చ వస్తుంది. ఈ కాయ మచ్చకు మనము సాఫ్ అంటే M45, mancozeb, carbendazim రెండు మందులు కలయికతోటే ఉంటుంది కాబట్టి అది మచ్చ రావడానికి, ఆకు మచ్చ, కాయ మచ్చ రావడానికి, ఈ నివారించడానికి ఈ బాగా ఉపయోగపడుతుంది. అయితే మేము చూడండి, ఈ సాఫ్ అనే మందును పిచికారీ చేసుకున్నాము. తర్వాత మొన్న ఈ యాంపిల్గో సింజెంటా మందు, సింజెంటా వారిది యాంపిల్గో కలుపుకున్నాం కాబట్టి, ఆ తర్వాత ఇప్పుడు అదామా కంపెనీది ప్లేతోర్ అనేది మందును మేము పిచికారీ చేసుకున్నాము. ఈ రెండు మందులు కలిపి పిచికారీ చేసుకున్నాము. తర్వాత అందులోకు ఇగో ఇలా యూరియా, కొద్దిగా యూరియా ఉంటుంది కదా, ఆ యూరియాను ఒక పంపుకు 20 గ్రాములు, 20 లీటర్ల నీటికి 20 గ్రాములైనా సరే, 30 గ్రాములైనా సరే కలుపుకొని పిచికారీ చేసుకోండి. పిచికారీ చేసుకుంటే ఫ్లవర్ అనేది బాగా వస్తుంది. అలాగే కాయ ఉంటే కూడా, కాయ కూడా ఫ్రెష్గా వస్తుంది, కాయ తెల్లగా వస్తుంది. మా దానికైతే ఇంత వర్షాలకైనా కూడా ఫ్లవర్ డ్రాప్ అయినా కూడా మళ్ళీ తొందరగా ఈ పికప్ అందుకొని, ఇదిగోండి కాయ, పూత, పిందె మీద ఉంది. దీనికి ఇప్పుడు మనం మంచిగా సస్యరక్షణ పద్ధతులు పాటిస్తే ఇప్పుడు రేటు ఉంది కాబట్టి అధిక దిగుబడులు తీసుకోవడానికి మంచి. చూస్తురా? ఫ్లవరు, పిందెలు మంచిగా వచ్చినాయి. ఏ మొక్కకైనా కూడా క్రాప్ అనేది అంతా బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్, జై హింద్.